హాయ్, మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆర్ఆర్బికి సంబంధించిన ALP నోటిఫికేషన్ వచ్చేసింది. ఈ వీడియోలో దీనికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్, అంటే అప్లికేషన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, లాస్ట్ డేట్ అప్లికేషన్ ఎప్పుడుంది, అలాగే దీనికి సంబంధించిన ALP salary ఎలా ఉంటుంది, ఏజ్ ఎంతవరకు ఉంటుంది మనకు maximum age, so total vacancies ఎలా ఉన్నాయి, క్వాలిఫికేషన్ ఏంటి, సిలబస్ ఏంటి అనేది మీకు కంప్లీట్గా మీకు డిస్కస్ చేయబోతున్నాను. సో ఇక్కడ మనం ఈ వీడియోలో కనుక ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ మనం అప్లికేషన్స్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి అంటే 20th జనవరికి స్టార్ట్ అవుతున్నాయి. లాస్ట్ డేట్ టు అప్లికేషన్ అంటే మనకి అప్లికేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఎప్పుడంటే 19th ఫిబ్రవరి అని చెప్పొచ్చు. సో మనకి ఇందులో సాలరీస్ ఎలా ఉంటాయి అంటే మనకి ఇక్కడ ఇనిషియల్ పే 19,900 మెన్షన్ చేశారు, అది బేసిక్ పే. కానీ ఇక్కడ మీరు దాన్ని చూసి అంత తక్కువ సాలరీ ఉంటుందా ALPకి అని అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే దీనిలో మనకి అలవెన్సెస్, బెనిఫిట్స్ అన్నీ కలిపి దాదాపుగా 1 lakh వరకు మనకి సాలరీ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మంచి సాలరీ ఉంటుంది మీకు. ఇంకా ఏజ్ క్రైటీరియా తీసుకుంటే మనకి 18 to 30 years, అంటే మినిమం 18 years ఉండాలి, మ్యాక్సిమం 30 years ఉండాలి. ఇంకా SC ST BC వాళ్ళకి యాజ్ యూజువల్గా 3 years 5 years అనేది ఇంకా రిలాక్సేషన్ ఉంటుంది. సో టోటల్ వేకెన్సీస్ తీసుకుంటే మనకి ఇక్కడ 5,696 వేకెన్సీస్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ నెక్స్ట్ మనకి ఈ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ తీసుకుంటే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మనము ఐటీఐ చేసి ఉండాలి. ఐటీఐలో మనకి డిఫరెంట్ ట్రేడ్స్ ఉంటాయి, అంటే ఎలక్ట్రీషియన్, అలాగే ఇన్స్ట్రుమెంట్ మెకానిక్, నెక్స్ట్ మెకానిక్ సంబంధించిన అంటే రేడియో అండ్ టీవీ, అలాగే ఫిట్టర్, ఎలక్ట్రికల్. సో ఏవైతే ఉంటాయో దీనిలో ఏవైతే మనకి మెన్షన్ చేశారో ఇందులో ఏదైనా ట్రేడ్లో మనకి ఐటీఐ కంప్లీట్ చేసి ఉండాలి. ఆర్ ఒకవేళ ఐటీఐ లేకున్నా డిప్లొమా చేసి ఉండాలి, అంటే మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, ఆటోమొబైల్లో ఇంజనీరింగ్లో డిప్లొమా చేసి ఉండాలి. ఒకవేళ మీరు డిప్లొమా చేయకపోయినా ఇక్కడ డిగ్రీ ఇన్ ఇంజనీరింగ్ డిసిప్లిన్, అంటే మనకి డిప్లొమా లేకపోతే ఆ పర్టికులర్ బ్రాంచ్లో ఇంజనీరింగ్ చేసినా కూడా ఎలిజిబుల్ అవుతుంది. సో ఇది మనకి ఈ క్వాలిఫికేషన్ సంబంధించింది. So my dear friends, so మీరు ఈ రైల్వే ఉద్యోగం సాధించాలని, జీవితంలో స్థిరపడాలని మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు. సో ఖచ్చితంగా సీరియస్గా తీసుకోండి. ఇందులో మీకు తెలుసు స్టేజ్ 1, స్టేజ్ 2 ఉంటుంది. స్టేజ్ 1లో సిలబస్ మనకు తీసుకుంటే మెయిన్లీ 4 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఆ 4 సబ్జెక్ట్స్లో ఫస్ట్ సబ్జెక్ట్ మనకి మ్యాథమెటిక్స్ 20 మార్క్స్ ఉంటుంది. నెక్స్ట్ రీజనింగ్ 25 మార్క్స్ ఉంటుంది. తర్వాత జనరల్ సైన్స్ 20 మార్క్స్ ఉంటుంది. ఇంకా last general awareness and current affairs 10 marks ఉంటుంది. అంటే టోటల్గా మనకి 75 మార్క్స్ ఉంటుంది. 75 మార్క్స్ మనకి ఇక్కడ టైంని కనుక అబ్జర్వ్ చేస్తే మనం ఈ టైంని 60 మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అంటే టోటల్ 75 క్వశ్చన్స్ 60 మినిట్స్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అంటే చాలా తక్కువ టైం ఉంటుంది. ఈవెన్ ఒక క్వశ్చన్ మనం అటెంప్ట్ చేయడానికి 40 to 45 seconds మాత్రమే ఉంటుంది. సో అందుకే మీరు ఈ ప్రిపరేషన్ అది ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది ఏంటి అని టెన్షన్ పడకుండా సో మీ ప్రిపరేషన్ అనేది సీరియస్గా ప్లాన్ చేసుకోండి. సో ఈ 4 సబ్జెక్ట్స్లో మనకి అంటే స్టేజ్ 1 ఏదైతే ఉందో సో 75 మార్క్స్లో మన క్వశ్చన్స్కి మ్యాక్సిమం మార్క్స్ తెచ్చుకోగలిగితే, అంటే కట్ ఆఫ్ మార్క్స్ అనేది అది తర్వాత పేపర్ స్టాండర్డ్ బట్టి ఉంటుంది, దాని గురించి ఆలోచించకండి ఎంత క్వాలిఫై కావాలనేది. సో మీరు ఎప్పుడు కూడా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్లో మ్యాక్సిమం మార్క్స్ స్కోర్ చేయడానికే ట్రై చేయాల్సి ఉంటుంది. సో ఇంకా మీకు దీనికి సంబంధించిన క్లియర్ డీటెయిల్స్ మీకు నెక్స్ట్ వీడియోలో మీకు డిస్కస్ చేస్తాను. ఓకేనా? సో మీకు దీనికి సంబంధించి అంటే RRB ALP సంబంధించిన కంప్లీట్ కోర్స్ అనేది మనకి RSB education యాప్లో అవైలబుల్గా ఉంది. సో మీరు కోర్స్ కావాలనుకున్న వాళ్ళు ఆ కోర్స్ తీసుకోవచ్చు. అండ్ కేవలం కోర్సే కాకుండా అంటే క్లాసెసే కాకుండా టెస్ట్ సిరీస్ అంటే టాపిక్ వైజ్ టెస్ట్లు ఉంటాయి మీకు, అండ్ గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి, మాక్ ఎగ్జామ్స్ ఉంటాయి. సో అంటే ఒక మాటలో చెప్పాలంటే మీకు కంప్లీట్ అంటే ఆఫ్లైన్లో ఎలా అయితే తీసుకుంటే మీకు కోచింగ్ ఉంటుందో అంతకంటే ఎక్కువ మీకు ఇక్కడ కంటెంట్ అనేది అందరూ కూడా టాప్ మోస్ట్ ఫ్యాకల్టీ అంటే మినిమం 15 to 20 years experience ఉన్న ఫ్యాకల్టీచే మీకు ఈ క్లాస్ అనేవి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఒక్కసారి RSB app మీరు ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి, డెమో క్లాస్ వినండి, మీకు నచ్చితేనే తీసుకోండి. ఓకేనా? All the best.